PraiseTheLord. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఈ ఊరి పేరు రేణుకోట్. రేణుకోట్ అనేది ఉత్తరప్రదేశ్లో ఉంది, జార్ఖండ్ బార్డర్లో. అసలు ఊరి మొత్తం చెత్తేనండి. ఈ పక్కనే ఎన్టీపీసీ కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళకి సంబంధించింది. ఇంకా అందుకని అన్ని హెవీ లారీలు తిరుగుతూ ఉంటాయి. ఈ మనుషులు కూడా అంతా చెత్తే. స్వచ్ఛ భారత్ అని మనకి మాత్రం నీతులు చెప్తారు యోగి, నరేంద్ర మోదీ గారు. కానీ ఇక్కడ మాత్రం విషయం ఉండదు. నడి రోడ్డు మీద చూడండి అసలు ఎంతెంత చెత్త ఉందో. చెత్తలే లారీలు అవుతాయి. అసలు చూడండి, హైవే ఇది, నేషనల్ హైవే. హైవే మీదకే పెట్టి అమ్ముతున్నారు వాళ్ళు అన్నీ. ఇదిగో చెత్త చూడండి ఒకసారి. ఇదిగో ఆవులు గేదెలు కూడా ఇటు చూడండి. గేదెలు కూడా ఇంకా రోడ్డు మీద, వాటికి కూడా ఇంకా ట్రాఫిక్ సిగ్నల్స్ వేయాల్సిందే. అన్ని ఆవులు, ఎద్దులు. అదిగో ఆదిత్య బిర్లా వాళ్ళది హిందాల్కో కంపెనీ కూడా ఉంది ఇక్కడ. ఎన్టీపీసీ, హిందాల్కో అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఒకప్పుడు వాటిల్లో ట్రేడింగ్ చేసి లక్షల నష్టం పోయాను. అందుకని ఆ కంపెనీస్ పేర్లన్నీ గుర్తున్నాయి. ఇక్కడ ఇల్లులు కట్టుకుంటారు, బయట ప్లాస్టింగ్ చేయించుకోరు. ఎందుకంటే వాళ్ళ వరకే వాళ్ళు అనమాట, బయటది వీళ్ళకి అవసరం లేదు. ఎంత అందమైన ఇల్లు అయినా బయట ప్లాస్టింగ్ ఉండదు మ్యాక్సిమం 90%. ఒక 10% వాళ్ళు చేయించుకుంటారు. అది కూడా ఇల్లులన్నీ చూడండి, అట్లాగే ఇటుకలన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఈ ఊరి పేరు రేణుకోట్.